సమయపాలన చాలామందికి కష్టతరమైనదిగా భావిస్తారు. సక్సెస్ కోరుకునే వాళ్ళకి చేయూతనిచ్చే తొలి నేస్తం సమయపాలనే. విజయం సాధించాలంటే కాలాన్ని మనకి అనుగుణంగా మలుచుకోవాలి. సమయాన్ని మనం నిర్ణయించేదిలా ఉండాలి కానీ సమయం మనల్ని శాసించే శాసించేదిలా, మనల్ని సోమరులుగా మార్చేదిలా ఉండకూడదు. సమయంతో స్నేహం చేయాలంటే నిద్రని, బద్ధకాన్ని, అశ్రద్ధని, కాలక్షేపాన్ని, గంటల కొద్దీ టీవీ చూడటం, అనవసర విషయాల్ని వినటం, మాట్లాడటం వంటివి అదుపు చేసుకోవాలి. అప్పుడు సమయంతో మనం అప్పుడు సమయంతో మన స్నేహం చిరకాలం కొనసాగటమే కాకుండా మనల్ని విజయపథంలో నడిపిస్తుంది.